డబ్బులుంటే చాలు, ఇంటికన్నా జైలు హాయిగా ఉంటుందన్న నానుడి. కావాల్సినవన్నీ చిటికలో అందిస్తారని పాత నేరస్తులు చెబుతున్న మాట. గంజాయి, మత్తు పదార్థాలు సైతం జైలులో దొరికిన సందర్భాలు అనేకం. ఇక ఫోన్ల సంగతి చెప్పాల్సిన పనిలేదు. గతంలో చాలామంది ఫ్యాక్షనిస్టులు జైలు నుంచే వ్యవహారాలన్నీ నెరిపారు. ఎన్ని దాడులు జరిగినా, ఎంతోమంది సిబ్బందిపై చర్యలు తీసుకున్నా జైలులో జరిగే అక్రమాలు తగ్గటం లేదు. ఒక్క కడప జైలులోనే ఎర్రచందనం స్మగ్లర్ నుంచి ఎనిమిది సెల్ ఫోన్లు పట్టుకున్నారంటే జైళ్ల శాఖలో అవినీతి ఏ స్థాయిలో పాతుకుపోయిందో తెలుస్తోంది.
నేరస్తుల్లో సత్ప్రవర్తన తీసుకురావాల్సిన కారాగారాలు నేరాలకు అడ్డాగా మారుతున్నాయి. చాలామంది నిందితులు జైళ్లనే డెన్లుగా మార్చుకుని మరిన్ని నేరాలకు పాల్పడుతున్నారు. బయటకన్నా జైళ్లే బెటరని చాలామంది డాన్లు భావిస్తున్నారు. డబ్బులిస్తే కేంద్ర కారాగారాల్లో కావాల్సినవన్నీ దొరుకుతున్నాయి. కడప కేంద్ర కారాగారాన్ని అడ్డాగా చేసుకుని ఎర్రచందన స్మగ్లర్ జాకీర్ అక్రమ రవాణా దందా కొనసాగిస్తోన్న వ్యవహారం వెలుగు చూసింది. అతని వద్ద నుంచి ఏకంగా ఎనిమిది సెల్ ఫోన్లు ఉన్నతాధికారులు స్వాధీనం చేసుకున్నారంటే కడప జైలులో అవినీతి, సిబ్బంది అక్రమార్జన ఏ స్థాయిలో ఉందో అర్థమవుతోంది. స్మగ్లర్కు జైలు సిబ్బందే కావాల్సిన రాజభోగాలు అందిస్తున్నారనే ఆరోపణలున్నాయి. కడప జిల్లా చాపాడు మండలానికి చెందిన ఎర్రచందనం బడా స్మగ్లర్ జాకీర్తో పాటు సోదరులు లాల్ బాషా, ఫక్రుద్దీన్ ముగ్గురు పీడీ యాక్ట్ కింద కడప జైల్లో రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు. అయితే జాకీర్ జైలు సిబ్బంది సహకారంతోనే ఇంకా ఎర్రచందనం దందా కొనసాగిస్తున్నట్లు ఆరోపణలున్నాయి. బయట ఉన్న కూలీలతో మాట్లాడుకోవడానికి అతనికి జైలు సిబ్బంది సెల్ ఫోన్లు అందజేశారని అనుమానిస్తున్నారు. ఈ వ్యవహారం జైళ్ల శాఖ డీజీ అంజనీ కుమార్ దృష్టికి రావడంతో ఆయన విచారణకు ఆదేశించగా రాజమండ్రి జైలు డీఐజీ రవికిరణ్ తనిఖీలు చేపట్టారు. జైలులోకి ఫోన్లు ఏ విధంగా వస్తున్నాయో ఆరా తీశారు. జాకీర్ అనుచరులు జైలు గోడ అవతలి వైపు నుంచి సెల్ ఫోన్లు విసురుతుండగా సిబ్బంది తీసుకొచ్చి అందిస్తున్నట్లు తెలిసింది. దీనికి గాను నాలుగు నెలల్లోనే సిబ్బందికి దాదాపు ఏడు లక్షల వరకు వివిధ రూపాల్లో జాకీర్ అందజేశాడని తెలిసింది. అవకతవకలకు పాల్పడ్డ ఏడుగురు జైలు సిబ్బందిపై వేటు పడింది. వీరిలో ఇద్దరు జైలు డిప్యూటీ సూపరింటెండెంట్లు గోవిందరావు, రమేష్ కాగా జైలర్లు కమలాకర్, రఫీ ఉన్నారు. అలాగే ముగ్గురు వార్డెన్లు అప్పారావు, నారాయణరావు, వర్మలను సైతం సస్పెండ్ చేశారు. డీఐజీ విచారణ ఇంకా కొనసాగుతున్న నేపథ్యంలో మరికొన్ని అక్రమాలు బయటికొచ్చే అవకాశం ఉంది.